కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ జీవన వైరుధ్యాలు. రచయిత పాలకోడేటి సత్యనారాయణరావు గారు. కథా రచయిత, కవి, అనువాదకులు అయిన వీరు పలు టీవీ కార్యక్రమాల దర్శకులు కూడా. జియోఫిజిక్స్లో తెలుగు భాషలో పట్టభద్రులు. ట్రావెల్ అండ్ టూరిజంలో మేనేజ్మెంట్ పట్టా పొందారు. భారతీయ చలనచిత్ర కథన శాస్త్రంపై హాలీవుడ్ ప్రభావం అనే సిద్ధాంత వ్యాసానికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి పీహెచ్డీ పట్టా పొందారు. పదవీ విరమణానంతరం విశ్రాంత జీవితం గడుపుతున్న పాలకోడేటి గారికి ఈనాడు సంస్థతో సన్నిహిత సంబంధాలున్నాయి. ఈనాడు పత్రికలో సుమారు పద్దెనిమిది సంవత్సరాలు జ్ఞాననేత్రం, భూభ్రమణం, సిరిసిరి కబుర్లు, ప్రతిభ, గుడ్ హెల్త్ వంటి శీర్షికలు నిర్వహించారు. తెలుగులో మొట్టమొదటిసారిగా కంప్యూటర్ విజ్ఞానంపై ఈనాడు దినపత్రికలో కంప్యూటర్ చిప్ చాట్ అనే శీర్షికని పదమూడు సంవత్సరాల పాటు నిర్వహించారు. ఆకాశదీపాలు, మనస్సాక్షి, ప్రేమ సంజీవిని, కలిసి బతుకుదాం మొదలైనవి వీరి నవలలు. కథలు ఏరుదాటిన కెరటం, పాలకోడేటి కథలు అనే సంపుటాలుగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ తొమ్మిది ఈనాడు ఆదివారంలో ప్రచురితమైంది. కథ వినే ముందు ఒక చిన్న సంగతి. ఇంతవరకు చెప్పిన ఈ ఉపోద్ఘాతం అంతా ఇప్పుడే రికార్డు చేశాను. కానీ కథ మాత్రం సుమారు మూడేళ్ల క్రితం రికార్డు చేసింది. ఇప్పుడు వెలుగు చూస్తోంది. మరి వినండి పాలకోడేటి సత్యనారాయణ గారి జీవన వైరుధ్యాలు.
జీవనయాత్ర సాగించడానికి ఎన్ని మార్గాలు లేవు చెప్పండి. కొందరు రోజంతా శ్రమిస్తారు, కొందరు రోజులో కొంతసేపు కష్టపడతారు, మరికొందరు తమ కోసం ఇతరుల్ని నష్టపెడతారు. బతకడానికి ఎన్నెన్నో మార్గాలు. మరి గోపాలరావు ఎంచుకున్న మార్గం మాత్రం నాకు చిత్రంగా తోచేది. టూరిస్టు బస్సులను నడపడం అతని జీవిక.
పుష్కరాలు వస్తున్నాయి పదండి రాజమండ్రికి అని ఒకసారి, శివరాత్రికి శ్రీశైలం చూడకపోతే ఎలా అని ఇంకోసారి ఏవేవో చెప్పేవాడు. ఓ అరవై డెబ్భై మందిని పోగేసేవాడు. ఏ అర్ధరాత్రి వేళో టూరిస్టు బస్సును బయలుదేరదీసేవాడు. పది రోజులు పదిహేను రోజులు సాగేవి ఆ యాత్రలు. మళ్ళీ అందరినీ క్షేమంగా తిరిగి వాళ్ళ గూళ్ళకు చేర్చి నిట్టూర్చుకునేవాడు. ఎందుకురా ఇంత శ్రమ పడతావు అని అడిగాను రోజు. నవ్వేశాడు గోపాలరావు. ఎందుకంటే నా టూరిస్టు బస్సులో వచ్చిన వాళ్ళకు పుణ్యం, నాకు మిగిలేది పురుషార్థం అని జవాబిచ్చాడు. గోపాలరావు బరువు బాధ్యతల గురించి నాకు తెలియంది కాదు. రోగిష్టి భార్య, భర్త వదిలేసిన పెద్దమ్మాయి, పెళ్లికి ఎదిగి కూర్చున్న మరో ఇద్దరు అమ్మాయిలు, తండ్రికి తన వంతు ఊతమివ్వడానికి మరో పదేళ్లైనా వేచి చూడాల్సిన కుమారరత్నం. మరి జీవిక కోసం ఏదో ఒకటి చేయక తప్పదు కదా. ఈసారి మేము కాశ్మీర్ పెడుతున్నాం, నువ్వు రావాలిరా అన్నాడు గోపాలరావు నాతో. నేను నవ్వేశాను. కాశ్మీర్కా? ఏం నాయనా నా మీద నీకంత కక్ష, చంపడానికి అక్కడ వరకు తీసుకెళ్లాలా చెప్పు అన్నాను. పోనీ కలకత్తా వైపు వస్తావా చెప్పు అని అడిగాడు. ఊహు, లాభం లేదు, అక్కడా చాలా గొడవలు ఉన్నట్లు మన పేపర్లు చెప్తున్నాయి. ఎందుకో గాని ఉన్న ఇల్లు దాటి బయటకు రావడం క్షేమం కాదనిపిస్తున్న రోజులు ఇవి అన్నాను నేను. గోపాలరావు క్షణం ఆగి అన్నాడు, నిజమే, పరిస్థితులు అలాగే ఉన్నాయి కాదన్ను. కానీ మన సొంత దేశంలో కూడా మనం తిరగలేకపోవడం ఏమిటి చెప్పు? పుస్తకాల్లో చదువుకోవటమే తప్ప మన దేశం గురించి మనకేం తెలుసో చెప్పు. నాకు ప్రాణభయం లేకపోలేదు, అయినా నాకు మన దేశం అంటే ఇష్టం, చచ్చేంత ఇష్టం. చావు తప్పనప్పుడు ఇక్కడే చావాల్సిన కర్మ ఏమిటి? హాయిగా ఏ పౌర్ణమి రోజునో ఆగ్రాలో తాజ్మహల్ ముంగిట ముగించవచ్చు కదా ఈ జీవనం. అలా కాకుంటే గంగానదికి ఆ ఒడ్డున ఇసుక తిన్నెల మీద అలా బకెట్ తన్నేయచ్చు కదా. అలాంటి చావు రాకపోతే పోనీ సంతోషమే కదా అంటూ నాకు సంజాయిషి ఇచ్చాడు. పిరికివాడికి రోజూ చావే అన్నది సూక్తి. నా మనసులోని పిరికితనాన్ని స్నేహితుడి ముందు బయటపెట్టాను నేను. ఆ పిరికితనాన్ని పారదోలే ప్రయత్నం చేస్తున్నాడు గోపాలరావు. ఆ ప్రయత్నంతో పాటుగానే నాకు గోపాలరావు అంటే ఏమిటో కొద్ది కొద్దిగా అర్థం కాసాగింది. అర్థం కోసమే టూరిస్టు బస్సుల్ని నడుపుతున్న గోపాలరావుకు ఈ దేశం అంటే చాలా ఇష్టం. ఇక్కడ అందాలంటే ప్రాణం. దేశమంతా తిరుగుతూ ఆ అందాలన్నీ ఒకటికి వంద సార్లు చూస్తూ ఆ అందాలను అందరికీ చూపిస్తూ గోపాలరావు నిజంగా అదృష్టవంతుడు. తనకు నచ్చిన జీవన విధానాన్ని తనే ఎంచుకున్నాడు. ఎక్కడా రాజీ లేని జీవితం అతనిది అనిపించింది. అలా అనిపించాక అన్నాను, సర్లేరా, కాశ్మీరు కలకత్తా కాదు కానీ ఇటు దక్షిణాది వైపు పెడుతూ ఉంటే చెప్పు, వస్తాం మేము కూడా.
గోపాలరావు ఎగిరి గంతేసి నన్ను కావలించుకున్నాడు. ఇన్నాళ్ళకో మంచి పని చేస్తానంటున్నావురా, ఈసారి నీకు మాత్రం టోటల్ ఛార్జీలో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నాడు. నాకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాడంటే వాడికి ఎంత లాభం ఉంటుందో అనుకున్నాను. కానీ ఆ ఆలోచనకు వెంటనే సిగ్గుపడ్డాను. స్నేహంతో వాడేదో నాకు చేస్తానంటే నేను వాడి సహృదయత వెనక స్వార్థాన్ని పరిశీలించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది సహజమేనేమో. ఒక మనిషి ఎదుగుతుంటే ఎదుటనున్న వాళ్ళు తెలుసో తెలియకో కుంచుకుపోతారేమో. వారం తిరగకుండానే వచ్చాడు గోపాలరావు చేతిలో ఓ పాంప్లెట్తో. ఇదిగో, ఇది మన టూర్ ప్రోగ్రాం. మామూలుగా అయితే కులు మనాలి వేద్దాం అనుకున్నా, కానీ నువ్వు వస్తానన్నావు కదా, నీ మూడు మారేలోపు నిన్ను బయలుదేరదీయడం మేలని సౌత్ వైపు వేశాను టూరు. రామేశ్వరం వరకు వెడదాం. తిరుపతి, మద్రాసు, కంచి, కన్యాకుమారి, రామేశ్వరం, పూర్తి సౌత్ అంతా ఒక్క దెబ్బతో చూసి వచ్చేద్దాం. నీ ఆఫీస్లో ఎల్టీసీ గొడవలన్నీ నువ్వు పడు రేపటి నుంచే, సరేనా అన్నాడు. ఇక తప్పదు, రథం కదలాల్సిందే. కానీ కుటుంబ రథం కదలటం అంటే మాటలతో పని కాదు. పిల్లా జల్లాకు కావాల్సిన బట్టలు సిద్ధం చేసుకోవాలి, వాళ్ళ అనారోగ్యాల పాలు కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ ఎలాంటి విపత్కర పరిస్థితి ఎదురైనా ప్రయాణం ఆగిపోకుండా డబ్బు ఏర్పాట్లు చేసుకోవాలి. గోపాలరావు పెట్టిన ముహూర్త బలం ఏమిటో మరి అన్నీ అనుకున్నట్లు సమకూరాయి. అతను చెప్పిన రోజునే భగవన్నామస్మరణతో మా బస్సు కదిలింది. ఒక్కో ఊరికో ప్రత్యేకత, మజిలీకో మహత్యం, గుడి వెనుకో గాథ. మా ప్రయాణం అందంగా, అద్భుతంగా, ఆనందంగా సాగుతుంది. తిరుపతిలో గోవిందరాజుల్ని సందర్శించుకున్నాం. కొండ మీద శ్రీవారిని సేవించుకున్నాం. తర్వాత మజిలీ మద్రాసే మరి. చెన్నపట్నం చేరినప్పటి నుంచి క్షణం తీరిక లేకుండా తిరుగుతూనే ఉన్నాం. సెయింట్ జార్జ్ ఫోర్ట్ దగ్గర నుంచి మద్రాస్ పోర్ట్ వరకు అన్నీ చూసాం. అటు మొసళ్ల పార్కు, ఇటు పాముల పార్కు చూసాం. మనుషుల మధ్య మృగాల్ని, మృగాల మధ్య మనుషుల్ని కూడా చూసాం. మెరీనా బీచ్లో పిల్లలు గుర్రాలెక్కారు. మేం అలల ఊయల మీద ఊరేగాం. మా వెనుక సముద్రం హోరు వినిపిస్తూ ఉంటే ఆ ఇసుక తిన్నెల మీద కూర్చుని జీవితంలోని కష్టసుఖాల్ని వేరుశనగ పప్పుల మధ్య చప్పరించుకున్నాం, చర్చించుకున్నాం. గుండెల్లో కొండంత భారాన్ని మోస్తూ కూడా తీర ప్రాంతంలో క్షణం విశ్రాంతికి వచ్చిన వారిని చూసి ధైర్యం తెచ్చుకున్నాం. సజీవంగా ఉండగానే శనగపిండిలో స్నానమాడి వేడి నూనెలో బజ్జీగా మారిపోయే బుల్లి బుల్లి చేపలను చూసి జాలిపడ్డాం. ఎన్ని కష్టాలున్నా బతికుండగానే అలా వేడి నూనెలో కష్టాల కొలుములో కాలిపోనందుకు సంబరపడ్డాం.
జీవితంలో వైరుధ్యాలన్నీ కళ్లకు కట్టినట్లు కనిపిస్తున్నప్పుడు గోపాలరావు వచ్చి మమ్మల్ని మళ్ళీ మామూలు ప్రపంచంలోకి లాక్కెళ్ళాడు. లాడ్జీలో అందరం సహపంక్తిన భోజనం చేస్తుంటే అందరికీ వినిపించేలా ప్రకటించాడు. రేపు ఉదయం వీజీపీ గార్డెన్స్, మహాబలిపురం, అందరూ ఉదయం ఎనిమిది కల్లా సిద్ధంగా ఉండండి అంటూ. మా పిల్లలు ఎగిరి గంతేశారు. ఏ సినిమా చూసినా సరే ఈ మధ్యకాలంలో వీజీపీ గార్డెన్స్ ప్రత్యక్షం అవుతూనే ఉన్నాయి. అలాంటి అందమైన దృశ్యాన్ని కళ్ళారా కూడా చూడొచ్చుననే సంబరం వాళ్ళది. రేపు అక్కడ షూటింగ్ కూడా జరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. అటు షూటింగు చూడొచ్చు, ఇటు గార్డెన్స్ కూడా చూడొచ్చు అంది మా పెద్దమ్మాయి. వెంకటేష్ ఉంటే నేను ఆటోగ్రాఫ్ తీసుకుంటా అంటున్నాడు మా బాబు. బహుశా వాడి కళ్ళకక్కడ షూటింగ్ కూడా జరుగుతూ కనిపిస్తూ ఉంటుందేమో. మర్నాడు ఉదయమే అందరం గోపాలరావు చెప్పినట్లుగా సిద్ధమయ్యాం. మాకన్నా ముందే లేచాడు గోపాలరావు. అక్కడ తినటానికి అందరికీ టిఫిన్లు సిద్ధం చేయించాడు. లోపల కూడా టిఫిన్లు ఉంటాయనుకో, కానీ అవి మనకు సరిపోవు అంటూ సంజాయిషీ ఇచ్చాడు. నాకు గోపాలరావును చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. రాత్రి మా అందరికన్నా ఆలస్యంగా పడుకుంటాడు. బాగా తెల్లవారిన తర్వాత లేచే మాకు అందరికన్నా ముందు సాక్షాత్కరిస్తాడు. ఎంత ధనదాహం ఉన్నా, ఎన్ని బాధ్యతలున్నా అంత యంత్రంలా పనిచేయగలగటం అసాధ్యం అనిపిస్తోంది నాకు. బస్సు బయలుదేరింది. వీజీపీ గార్డెన్స్ ముందు బస్సు ఆగిన వెంటనే గోపాలరావు దిగి టికెట్లు కొనుక్కొచ్చాడు. లోపలికి వెళ్ళగానే మీకు విచిత్రం కనిపిస్తుంది. రాజుగారి కోట లాంటి ఆకారం ఉండే బురుజులు కనిపిస్తాయి. ఆ బురుజుల మధ్య ఒక సైనికుడు ఉంటాడు. మనలాంటి మనిషే అతను. వేషం వేసుకున్న సైనికుడిని నవ్వించినా మాట్లాడించగలిగినా మీకు మీలో ఎవరికైనా సరే వెయ్యి రూపాయల బహుమతి ఉంటుంది. ఇక మీ అదృష్టాన్ని మీ శక్తిని పరీక్షించుకోండి అన్నాడు. బస్సులో అందరిలోనూ ఆశ్చర్యం. మరీ చిత్రంగా ఉంది గోపాలరావు చెప్తున్నది. మనలాంటి మనిషేనట, నవ్వించినా మాట్లాడించినా చాలు వెయ్యి రూపాయలు బహుమతిట. ముందుకు కదిలాను. దూరంగా ఎక్కడి నుంచో సముద్రపు హోరు వినిపిస్తుంది. కాళ్ల కింద ఇసుక కరకరమంటుంది. గోపాలరావు చెప్పిన బురుజు రానే వచ్చింది. నిజమే, సైనికుడి వేషంలో ఓ వ్యక్తి నిలబడున్నాడు. ఆ వస్త్రధారణ చూస్తే పల్లవుల నాటిదో కాకుంటే చోళకాలం నాటిదో అయి ఉంటుంది. ఆ యూనిఫామ్ అనిపిస్తుంది. ఇటుక గోడల మధ్య ఎర్ర రంగు ఇటుక బొమ్మలా నిలబడి ఉన్నాడు. కళ్ళారుస్తున్నాడు కానీ మాట్లాడడం లేదు. నోరు అప్పుడప్పుడు కదులుతోంది కానీ నవ్వడం లేదు. అతని ముందు అతన్ని ఎలాగైనా నవ్వించాలనే కాంక్షతో మా బాబు నాలుగైదు డొక్కుజోకులు పేల్చాడు, పల్టీలు కొట్టాడు. ఫలితం లేకపోయింది.
మనిషి కాదేమోరా, బొమ్మను పెట్టి మనల్ని మోసం చేస్తుండొచ్చు అంది మా పెద్దమ్మాయి. పక్కనే ఉన్న గోపాలరావు నవ్వేశాడు. పిల్లలిద్దరినీ ఆ ఇటుక గోడ వెనక్కి తీసుకెళ్ళాడు. ఉత్సుకత పట్టలేక నేను మా ఆవిడ కూడా అటు కదిలాం. అక్కడ సైనికుడి వేషం వేసుకుంటున్న మరో వ్యక్తి కనిపించాడు. వీళ్ళకిక్కడ షిఫ్ట్ డ్యూటీలు. అతను డ్యూటీ దిగితే ఇతను డ్యూటీలో ప్రవేశిస్తాడు. వీళ్ళు మనుషులే గాని మరబొమ్మలు కారు అని గోపాలరావు అన్నాడు నవ్వుతూ. అందరం వెనక్కొచ్చాం. ఆ బురుజులాంటి కోటగోడలకు ఎదురుగా ఉన్న కొబ్బరి చెట్ల నీడన కూలబడ్డాం. చాలా తమాషాగా ఉంది. మనిషే ఉండి కూడా అంత నిశ్చలంగా ఉండగలగటం గొప్ప కదా అంది మా పెద్దమ్మాయి. నాకు అదే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఆ సమయంలో అప్పటి వరకు నోరు విప్పని మా ఆవిడ నెమ్మదిగా అంది, ఇందులో ఆశ్చర్యమేముంది? అతను జీవితంలో అన్ని విధాలా ఓడిపోయిన మనిషి అయి ఉంటాడు. కాకపోతే భార్యాబిడ్డలకు పట్టెడన్నం పెట్టి బతికించుకోవడానికి తాను సవల్లా నిలబడి ఉండడానికి సిద్ధమై ఉంటాడు. అలాంటి వ్యక్తికి నవ్వెలా వస్తుందో చెప్పండి. నేను నివ్వెరపోయాను. మంజుల, అదే మా ఆవిడ అన్న మాటలు నాలో ప్రతిధ్వనిస్తున్నాయి. ఎంత చక్కగా విశ్లేషించి చెప్పిందో కదా అనిపించింది. మరోసారి ఆ నిశ్చలంగా ఉన్న వ్యక్తి కేసు చూశాను. అతను రెప్పలార్చక గోపాలరావు కేసు చూస్తున్నాడు. గోపాలరావు ఎక్కడా క్షణం ఆగక యంత్రంలా కదులుతూ తన పని తాను చేసుకుపోతున్నాడు. గోపాలరావు కదలికకి, చలనానికి, చైతన్యానికి ప్రతీకైతే ఆ సైనిక వేషంలోని వ్యక్తి మనిషిలోని దృఢ నిర్ణయానికి ప్రతీక అనిపించింది. తాను కదులుతూ అందరినీ కదిలిస్తూ అందులో తన జీవికని చూసుకున్నాడు గోపాలరావు. తాను కదలక ఎదుటి మనిషి కదిలించే యత్నం చేస్తూ ఎదురుగా ఆ సైనికుడు. విరుద్ధ దృశ్యాల మధ్య జీవన వైరుధ్యాలు నాకు ఒకేసారి కనిపించసాగాయి. ఆర్థికపరమైన అవసరాలు మనిషిని ఎలా కట్టిపడేస్తాయో, ఎలా కదిలిస్తాయో నాకు ఇప్పుడే అర్థమవుతుంది.
ఇది జీవన వైరుధ్యాలు. నిత్యం కదులుతూ ఎదుటివారిని కదిలిస్తూ ఒకరు, ఎక్కడికి కదలక ఎదుటివారిలో కదలికను తీసుకురావడానికి ప్రయత్నిస్తూ మరొకరు. ఈసారికి ఇది కథ. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. సెలవు.